Pullapunta Ramamurthy, world teacher YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. Please subscribe our channel. గురువునే క్లాస్ రూమ్లో కొట్టి చంపినటువంటి తొమ్మిదవ తరగతి పిల్లలు అనే విషయాన్ని గురించి మనం చెప్పుకుంటున్నాం. ప్రస్తుత సమాజంలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ నడపడం అనేటువంటిది నిర్వాహకులకు చాలా కష్టంగా ఉంది. తల్లిదండ్రులే ఉన్నారు, మా అబ్బాయిని కొట్టండి, తిట్టండి, చదువు రావాలి అంటున్నారు. తీరా ఆ పని టీచర్స్ చేస్తే మళ్ళీ వాళ్లే వచ్చి వీళ్ళ మీద ఎందుకు కొట్టింది, తిట్టింది తగులాడుతున్నారు అనమాట. ఆ విధంగా ఉంది పరిస్థితి.
ఓకే.
ప్రస్తుత సమాజంలో విద్య మీద, గురువు మీద గౌరవం అనేటువంటి లేకుండా పోయింది పిల్లలకి.
హ్మ్.
కారణం ఏంటి? సమాజమే కారణం అందామా? సినిమాలు కారణం అంటామా? స్మార్ట్ ఫోన్లు కారణం అందామా? వాటి వల్ల ఉపయోగం ఉంది, ఉపయోగించుకునేటువంటి దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ప్రస్తుత సమాజమే ఆ విధంగా ఉంది. స్మార్ట్ ఫోన్లలో చెడు అనేటువంటిది ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. పిల్లలు అందువల్ల సగం పాడైపోతున్నారు. విద్య మీద, గురువు మీద గౌరవం లేకుండా పోతుంది. కాబట్టి అవాంఛనీయ సంఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. కారణం ఏంటి? మహిళలపై దాడులు ఎక్కువ అవుతున్నాయి, దానికి కారణం ఏంటి? గురువుల మీద దాడులు ఎక్కువ అవుతున్నాయి, దానికి కారణం ఏంటి? ఒకసారి ఆలోచించుకుంటే మనకు తెలుస్తుంది పరిస్థితి అనేటువంటిది. ప్రతి దానివల్ల ఉపయోగం ఉంది, నష్టం ఉంది. అసలు మనిషి వల్ల ఉపయోగం నష్టం రెండూ ఉన్నాయి. మనం చేసే స్నేహాన్ని బట్టి ఉంటుంది. అదేవిధంగా ఇదిగో సైన్స్ కూడా అంతే. సైన్స్ డెవలప్ అయింది దేనికి? బాగుపడమని, అంతేగాని పాడైపోమని కాదు. కాబట్టి సైన్స్ వల్లనే పాడైపోయారంటే ఎట్లా కుదురుతుంది? అది వీడు ఉపయోగించుకునేటువంటి దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి తొమ్మిదో తరగతి పిల్లలే ఒక టీచర్ని కొట్టి క్లాస్ రూమ్లోనే చంపారు అంటే ఇంకా అంతకంటే భయంకరమైన విషయం ఉంటుందా? సభ్య సమాజమే తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి ఇది. మరి ప్రభుత్వం ఏం చేయాలి? ఆ పిల్లల్ని ఏం చేయాలి? జైల్లో వేయాలా? ఏం చేయాలి? మరి ఆ టీచర్ యొక్క భార్య పిల్లలు అనాథలైపోయారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఈ మొత్తానికి కారణం ఏంటి ఇటువంటి వాటికి? కాబట్టి ఉపాధ్యాయ ఇప్పుడున్నటువంటి పరిస్థితి, ఇప్పుడు మేము చదువుకునేటప్పుడు పరిస్థితి వేరు. కొట్టినా తిట్టినా కానీ పిల్లలు వచ్చి, పేరెంట్స్ వచ్చి, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైనా వచ్చి అడిగేవాళ్ళు ఏం కాదు. చచ్చేట్టు కొట్టారు. అందువల్ల ఈరోజు నాలుగు పాఠాలు చెప్పగలుగుతున్నా పిల్లలకి. ఆ రోజు అడిగేవాళ్ళు కాదనమాట. టీచర్ చేతిలో పిల్లవాడు ఏమైనా కానీ అడిగేటువంటి వాళ్ళు కాదు, మంచికే కదనేటువంటి వాళ్ళు. ఇప్పుడు మొత్తం కూడా మారిపోయింది వాతావరణం మొత్తం కూడా. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇన్స్టిట్యూట్స్లో పిల్లల్ని కొట్టడం తిట్టడం అనేటువంటిది అధ్యాపకులు చేయకూడదు.
అంతే, తప్పదు. అది అది ఎవరు చేయాలి మరి? ఇన్ఛార్జీలే చేయాలి. రూమ్ ఇన్ఛార్జీలను పెట్టుకోండి, ఫ్లోర్ ఇన్ఛార్జీలను పెట్టుకోండి. పిల్లల్ని కంట్రోల్ చేయటం, వాళ్ళని కొట్టడం, తిట్టడం ఇదంతా కూడా ఎవరిది అంటే ఇన్ఛార్జీల చేతుల్లో ఉండాలి. అధ్యాపకులు ఎంతవరకు అంటే వాళ్ళు బోధకులు మాత్రమే. ఉన్నటువంటి పాఠాన్ని వాడికి చెప్పటం, వాడికి అర్థం కాకపోతే ఎన్నిసార్లు అడిగినా కానీ చెప్పాలి, అది వాళ్ళ బాధ్యత. వచ్చేంత వరకు నేర్చుకో, చచ్చేంత వరకు చెప్తూ ఉండు అని అంటారు మన వాళ్ళు పెద్దలు. కాబట్టి ఏంటంటే ఇటువంటి పరిస్థితులు అనేటువంటిది జరగకూడదు అనేటువంటి దాన్ని కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇన్ఛార్జీలు అనేటువంటి వాళ్ళే పిల్లల మీద కంట్రోల్ అనేటువంటి ఉండాలి. లేకపోతే అది ఇంకా ముందు ముందు ఇంకా పరిస్థితులకి భయంకరమైన పరిస్థితులు దారితీసేటువంటి పరిస్థితి. కాబట్టి ఆ పిల్లలకి తగినటువంటి శిక్ష విధించి ఆ చనిపోయినటువంటి అధ్యాపకుడి యొక్క కుటుంబానికి ప్రభుత్వం మేలు చేయాలని, జరగాలని, ఇటువంటి దుర్ఘటన మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే టీచర్ల మీద దాడి చేసినటువంటి విద్యార్థులకి కొంత కఠినమైనటువంటి శిక్ష అనేటువంటి ఉండాలి. శిల్పం దేవుడు కావాలి అంటే ఉలి దెబ్బలు అవసరం. అలాగే పిల్లలు కూడా జీవితంలో బాగుపడాలి అంటే కొన్ని కఠినమైన శిక్షల ప్రభుత్వం విధించాలి అని కోరుకుంటూ ఈ ఎపిసోడ్ చూసిన మీకు నమస్కారాలు తెలియజేస్తూ నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.